At times, inability to go out of focus, that is what you should control. Impatient. You are impatient for results. Let's see the downside. There is a generation gap. Generation gap between your grandparents and your parents. Let's say X. Generation gap between your parents and you, is it more than X or less than X? More than X, right? That's what your parents keep telling you. When I was right. Right. You are going on a Anantapur, Tirupati, 6. In the United Andhra Pradesh, there are about 600 colleges. We had only 6. Okay.
శిబిరంలో మా బెటాలియన్కి చెందిన 430 బాలికల క్యాడెట్లు పాల్గొంటున్నారు. ఈ శిబిరంలో వీళ్ళకి మిలిటరీ శిక్షణలో భాగంగా drill, map reading, weapon training, field craft, battle craft మీద శిక్షణ ఇస్తున్నాము. ఈ రోజున నెలకొన్న యుద్ధ వాతావరణం దృష్ట్యా మన రాష్ట్రంలో ఉన్న యువతందరికీ నేను ఒకటే సందేశం ఇస్తున్నాను. మీరు అందరూ కూడా మీరు ఏ రంగాలలో ఉన్నారో ఆ రంగాలలో బాగా కష్టపడి పనిచేయాలి. ఆ రంగాలలో అవసరమైనప్పుడు యుద్ధానికి కావాల్సిన సహాయం మీరు చేయాలి. అంతేకాకుండా ప్రభుత్వం మిమ్మల్ని పిలిచినప్పుడు మీరందరూ కూడా సైన్యానికి కావాల్సిన సహాయం చేసి తద్వారా దేశానికి మీరు చేసే సేవ చేయాలి.
You walk this way only once. మీరు జీవితంలో డిగ్రీ ఒకేసారి చేస్తారు కాబట్టి డిగ్రీ మీరు శ్రద్ధతో బాగా కనుక చేయగలిగితే మీకు జీవితంలో ఇంకా ఢోకా ఉండదు, మీరు వెనక్కి తిరిగి చూడాలని అవసరమే ఉండదు. అందుకని మీరు ఏ ఆశయాలతో మీరు డిగ్రీలో కాలు పెట్టారో అదే ఆశయాలు మీకు నెరవేరాలి అంటే మీరు శ్రద్ధతో క్రమశిక్షణతో మీరు నేర్చుకోండి. మీరు విద్యార్థినులుగా మీరు చేయవలసింది ఏంటంటే మీరు చేసే ప్రతి పనిలోనూ దేశం గురించి ఆలోచించాలి. ముందు దేశం గురించి ఆలోచించండి, తర్వాత సంఘం గురించి ఆలోచించండి, తర్వాత మీ గురించి ఆలోచించండి. అది చాలా ముఖ్యం.